మోసగాళ్ల సంఖ్య బాగా పెరిగిపోయింది. కడవరి దినాలు కదా నేను చెప్తున్నాను, ఇంకా పెరిగిపోతారు. ఇక్కడ తాగదు ఇది. మనం అవకాశం ఇచ్చామా సాతానికి అల్లుకు పోద్ది. సాతాను గురుగుల్ని చిన్నగానే ప్రవేశపెడతాడు. కలుపు మొక్కల్ని ఒక చోట స్టార్ట్ చేస్తాడు చిన్నగా, కానీ అవి ఏమవుతాయి? విస్తరిస్తూ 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 వెళ్ళిపోతాయి. ఈరోజు క్రైస్తవ్యం కూడా అలాగే, సరైన విశ్వాసులు లేక మోసం చేస్తున్నారు. అదే ఆలోచించే విశ్వాసులు ఉండుంటే ఈరోజు క్రైస్తవ్యం ఎంతగా మోసపోయే పరిస్థితులు, అన్యజనుల మధ్య హేళనకు గురవుతుంది. ఎక్కువ బాధపడతాను నేను దానికి. ఏమీ తెలియని వాడు ట్రోల్ చేస్తున్నాడు దేవుని జ్ఞానం తెలుసు అన్నవాడిని. పౌలు ఒకప్పుడు ఏమన్నాడు తెలుసా? జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను అని సమాజంలో సవాలు చేసి నిలబడి దేవుని జ్ఞానాన్ని బోధించినటువంటి యోధుడు ఒకరోజు అపోస్తలుడైన పౌలు. అన్యజనులు కూడా ఆయన ఎంతో ఇష్టపడ్డారు, చాలా మంది ప్రేమించారు, గౌరవించారు. ఆయన ఎంతో మందితో తర్కించాడు. అందులో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మహాసభలోని వారు ఉన్నారు, వాళ్ళందరితో తర్కించాడు. వాళ్ళందరితో తర్కిస్తుంటే ఆయనతో వాదించలేక ఇతను పొగరబోతన్నారు, లేకపోతే ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. కొంతమంది మాత్రం అమ్మో ఇతనికి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత గొప్ప జ్ఞాన సంగతులు చెప్తున్నాడు అని ఆశ్చర్యపోయారు. ఎన్నో సంఘాలు ఆయన కట్టడానికి అదే కారణమైంది. అన్యజనులలో స్థానాన్ని సంపాదించుకోగలిగాడు ఒకనాటి పౌలు. కానీ ఈరోజు పరిస్థితులు చూస్తుంటే ఎంతమంది హేళన, ఎంతమంది ట్రోలింగ్, ఎంత దారుణం అయిపోయిందంటే చిచ్చి అనిపిస్తుంది అనమాట. ప్రతోడు ట్రోల్ చేయడమే. ఆ ట్రోల్ చేసిన వాళ్ళకి మళ్ళీ వీళ్ళు కామెంట్ల కింద ఆమెన్ హల్లెలూయా, ఇంకోటి ఇంకోటి. ఏంది అసలు ఇది? ఒక జ్ఞాని ఎప్పుడు, వివేకవంతుడు ఎప్పుడు కూడా సమాజాన్ని వివేకపరిచేవాడుగా, చైతన్యపరిచేవాడుగా కనబడాలి తప్ప, అరే మరీ ఇంత హీనంగా ఉంటారా క్రిస్టియన్స్ అంటే అని అనిపించుకునేలా ఉండకూడదు.